ఇలా వస్తారు. అమ్మని మాత్రం పని చేసుకునేవారు. మన ఫ్రెండ్స్ అందరూ తిడతారు ఇప్పుడు, మిమ్మల్ని పని చేసుకోవద్దు అన్నారండి అని తిడతారు. మరి తిట్టకండి మరి. చిలక తల్లిని చూస్తే నాకు పని చేయబుద్ధి కాదు. నన్ను ఏం చేయమంటారు చెప్పండి ఒక మాట. మీరే చెప్పండి, ఒక మాట చెప్పండి, మీరే ఒక్క మాట చెప్పండి. మరి నాకు పని చేయబుద్ధి కాదు. బుజ్జి ముండల్ని చూస్తాయి పిచ్చి తల్లండి. ఏం తిండియో ఏంటో నా అయ్యయ్యో ఏ మాటలు రా బంగారు కొండలో. శ్రీరామ జయ రామ సీతావల్లభ రఘురామ ఆరి సన్నుత శ్రీరామ అగణిత పూజిత జయ రామ. చిలక తల్లులు గేరింకలో పిచ్చి తల్లులండి బాబోయ్. దేవుడా ఏంట్రా ఇలా పుట్టించి బంగారు తల్లులు ఇన్ని కష్టాలు పాలు. పిచ్చి తల్లులండి. ఏంటో మరి ఈ ఆటలు కన్నయ్యలో. చాలా చిలక తల్లులు ఉంటున్నాయండి, పిచ్చి తల్లులు చాలా ఉంటున్నాయి అన్నమాట. తగిలిపించుకుంటున్నావురా నాయన, చాలా దెబ్బలు తగులుతున్నాయండి బాబు. ఉరికేసి ఉరికేసి ఒక మాతృ ఉరుకుడు కాదురా నాయన. ఏ బుజ్జి తల్లి ఎల్లవే నువ్వు బయటికి. వీడితో పళ్ళపోతున్నాం అండి, కట్టయినివ్వట్లేదు. ఇలా ఏమన్నా వస్తే ఇలా పరుగులు. మొన్న అయితే ఆ చివర మూడు సార్లు ఎగిరేసిందండి, గోడ ఎక్కేసినంత పని అయింది. చిన్ని ముక్కోడు చిన్ని ముక్కోడు వెళ్తాడు. పైకెళ్ళు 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 పైకి పైకి నానా చెప్పినప్పుడు ఉండగా. వీడి ఫ్రెండ్ వచ్చాడండి. ఇప్పుడు వెళ్తాడు చూడండి. మనం చెప్పినప్పుడు మాత్రం వెళ్ళవు. గోదగాడు చిన్ని గోదగాడు. పైకి వెళ్ళానా, పైకి వెళ్ళు, కనపడద్ది వెళ్ళు. సాలు వచ్చేసిందా? మంచినీళ్ళు పెట్టలేదు అనుకుంటా ఇంకా.
పిచ్చి తల్లులారా సాయంత్రం తిందిరిగానమ్మా, ఇందా తిన్నారు కదా మర్చిపోయొచ్చారా? ఏండో ఇది అమ్మాయి అండి, ఇనిపితే భయం వచ్చేస్తుందండి మాకు, చాలా భయపెట్టేస్తుందండి పాపం. మొన్న అయితే బాగా దెబ్బలు తగిలించుకున్నాడు పిచ్చి తల్లి. ఇందా తినేళ్ళ పేరు మర్చిపోయారేమో పిచ్చి తల్లులు. సార్లే రాదా. పాపం వాడు అన్నానికి వచ్చాడండి, ఈడేమో కట్ అయినట్లేదండి. ఏం చేయాలి? మొన్న అలాగే వెళ్తే దెబ్బలు తగిలిపించుకుంటాడని భయం వేసేస్తుందండి. పిచ్చి తల్లి వచ్చింది బయట, పెడతాలేండి మళ్ళీ పిలిస్తే వస్తుందిలే, రాకుండా ఏముండదు. అదిగోండి అసలు వీడితో ఏగలేకపోతున్నామండి, నిజంగా ఏగలేకపోతున్నామండి. అల్లరి మరి వాళ్ళతో ఆడుకోవాలని ఏం ఆడుకుంటాడండి నా బంద కరిపించుకుని వచ్చాడు మొన్న పుల్లుగా. నిన్నేమో అవి వచ్చినాయి అని వీడు ఇలాగే గోడ ఎక్కి దూకుతుండా అలా గోరు ఇరిగిపోయిందండి, కాలుకు దెబ్బ తగిలింది. దా వచ్చే అమ్మా, వెళ్ళిపోయింది లేదా? పెడతానండి, పిలిచి పెడితే వస్తుందిలేండి. ఈయన కట్టేయకుండా మట్టుకు వెళ్ళకూడదండి, ఎందుకంటే మొన్న ఉసూరుమనిపించేసిందండి, నిన్నే బ్లడ్ వచ్చేసిందండి బాబు, గోరు ఇరిగిపోయి పిచ్చి తల్లికి. వీడికి తెలియట్లేదండి పాపం, అంటే చిన్నప్పటి నుంచి కొంచెం బయట వాటితో కలవకోయేమో తెలియట్లేదు ఏమి. ఇవాళ నా ఫోన్ ఏమొచ్చిందో కామెంట్ బాక్స్ నాకు తెలియకుండా ఆగిపోయిందండి. ఎక్కడ పెట్టాలో ఎలా ఆన్ చేయాలో కూడా తెలిసి నా మొహానికి. ఆన్ అని చూపించిన కూడా ఆన్ చేస్తే అసలు ఆన్ అవ్వట్లేదండి, మరి ఏంటో తెలియదు. ఎవరికి నాకు కామెంట్లు పంపించిన వాళ్ళకి నేను కామెంట్ ఇవ్వడానికి లేదు. నా నేను ఇంకా వేరే ఛానల్ అన్నిటికి పంపిస్తూ ఉంటా కదండి, వాటికి పంపిస్తాక లేకుండా ఉంది. ఏం చేయలేక ఈడితే ఎగలేకపోతున్నామండి బాబు. అదిగో బాబోయ్ ఏ రకంగా దెబ్బలు తగిలించుకుంటున్నాడో దేవుడా, పరీక్ష పెడుతున్నాడు ఎందుకో దేవుడు అండి బాబు. పోనీ ఇప్పుడు పట్టుకుంటామండి అస్సలు కట్టయినవాడండి, నిమిషాల మీద వెళ్ళిపోతాడండి పైకి. అసలు ఎంత పరుగులెట్టేస్తున్నాడో.
అదిగోండి అదిగోండి, నిమిషం అర నిమిషం కూడా పట్టట్లేదండి పైకి వెళ్ళడానికి. అదిగోండి వద్దుకండి, అర నిమిషమేనండి. ముసలాం అయిపోయింది, ఇంకా ఏం లేదు.
నాకు పొట్ట నిండా అవుతుంది అది పోయి.
ఏం పోయింది? అన్నం పోయిందా? మేకపోతలే అన్నయ్య. తెల్లబుడ్డి వచ్చింది అనుకున్నా. వెళ్తున్నాయి అయ్యో అయ్యగారులు, కనబడతలేదండి సరిగ్గా. చిలక తల్లులు గూటికి వెళ్తున్నాయండి. మంచి చూడండి, ఐదింటికి ఎలా వచ్చేస్తుందో, చల్లగా అయిపోతుందండి. సూర్యభగవాన్ గారు ఏర్కట్టి చూడండి. బొమ్మ షీళ్ళు బస్సులు వెళ్ళిపోతున్నాయి, షీళ్ళు బస్సులు షీళ్ళు బస్సులు వెళ్తున్నారా? కొంగమ్మలు కొంగ తల్లులు చూడండి ఎలా వెళ్తున్నాయి, భలే వెళ్తాయి. ఒక్కోసారి గుంపులు గుంపులుగా భలే వెళ్ళిపోతూ ఉంటాయండి.
infy చూడండి ఎంత ప్రశాంతంగా పడుకున్నాడు. అందరికీ శుభోదయం అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇవాళ ఏంటి నిద్రపోతున్నాడు? అవును, ఒకసారి వెళ్ళొచ్చేసారు బయటికి. పడుకొని ఉండే
వెళ్ళొచ్చింది, ముప్పై వెళ్ళొచ్చింది.
వెళ్ళారా? ఆహా, వెళ్ళొచ్చా, నిద్రపోతున్నాడు అంటండి కుర్రోడు. ఈయనను కన్నయ్య వెళ్ళాడంటండి. మామో నిద్రలు వచ్చేసినాయేమో, ఎంత బుజ్జి తల్లిగాడండి బాబు. కాదు, అంత ప్రశాంతంగా పడుకున్నవాడు పడుకోవచ్చుగా, తోకలాగా వచ్చేస్తున్నావు వెనకాల, తోకలాగా చిన్న తోక అమ్మకే. అమ్మ బిడ్డండి, అమ్మ బిడ్డ, అమ్మ ఎటు తిరిగితే.
మెరుపు తీగ అప్పుడప్పుడు వచ్చి మెరిసి వెళ్తూ ఉంటుందండి, నాకే కనబడతలేదులేండి. అదిగోండి వెళ్ళిపోయిందా? ఏం చూసిందేంటి చెట్టు మీద అమ్మగారు, మెరుపు తీగ గారు? ఆహా, ఓని అమ్మని అమ్మ, ఓరి నా బుజ్జి తల్లి ఎంత అందంగా ఉన్నవి, నాకు కనబడదు.
ఎక్కడమ్మా ఏంటిది? అదిగోండి, కళ్ళు కనబట్టలేదండి నాకు. కళ్ళు ఏదో సైట్ వచ్చేసినాయి, బాగా సైట్ వచ్చి. అది ఇన్ను తల్లి చూసిందంటండి. చిలకమ్మని చూసావా? చాలా రోజులైంది కదా మన ఇంటికి వచ్చి చిలక తల్లి. వచ్చాడయ్యా అయ్యగారు. ఏం చూసుకుంటున్నావురా? అన్నతో ఆడుకుంటాకు వచ్చావామా? నిన్ను నీకేం పేరు? స్వీటీ. అప్పుడు స్వీటీవో కాదో తెలియదు. నాకైతే కళ్ళు కనబడతలేదండి, అస్సలు కనబడట్లేదు. కళ్ళు ఏదో అయిపోయినాయిరా నాయన. కళ్ళజోడు ఎక్కడో పెట్టానండి. చిలక తల్లి, చిలక తల్లి, బుజ్జి తల్లి భలే బాగుంటుంది. ఏ ఇంత దగ్గరగా వచ్చావు, అన్నం చూడడానికి వచ్చావా? జనవరి నెలలో అన్నయ్య పండక్కి బత్తలు కొను, నాకు బత్తలు కొను అని వచ్చావా? అదిగోండి చూసాడంటండి. అదిగోండి ఇది పరిస్థితి. అన్నయ్య నేను పండక్కి వచ్చాను, నాకు బట్టలు కొను అంటున్నావామా? కంటళ్ళే మరి, నీకన్నా ఎక్కువేంటి అన్నయ్య? అయ్యో కంటళ్ళేమ్మ అన్నయ్య. వెళ్ళాడయ్యా అయ్యగారు.